చక్రవర్తుల రాధాకృష్ణ సాహితీ వేదిక పక్షాన రావుల కిరణ్మయి గారు రచించిన పొట్లొద్దు కథా సంపుటి, అలాగే నాయన గారు భారత ప్రధాని గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, సాహితీ సమావేశాల్లో ఒక స్థాయి ఉన్న వాళ్ళు మాత్రమే పుస్తకాల గురించి, నవలల గురించి, ఆ సాహిత్య శైలుల గురించి ఇలాంటి అనేక అంశాలు మనం మాట్లాడుకున్నాం. కానీ అది జనబాహుళ్యానికి నాయర్ గారు ఎప్పుడు అనేవారు, పాలసీస్ గురించి మాట్లాడినప్పుడు, అంటే ఏదైనా పాలసీ చేసాం మనం, ఏదైనా రిజర్వేషన్ తీసుకున్నామంటే దాని ఫలితాలు అట్టడుగు వర్గాలకు మేలు చేసినప్పుడే దాని ఫలితం, లేకుంటే అది దాని ఫలితం లేదు అనేవారు. అట్లాగే మరి మేధావులు మాత్రమే అర్థం చేసుకునే మీ అందరికీ ఉదాహరణ ఏంటంటే వెయ్యి పడగల గ్రంథం అందరికీ బాగా తెలుసు. పివి గారి అభిమానులు అందరూ, విశ్వనాథ సత్యనారాయణ గారి అభిమానులు అందరికీ తెలుసు. అతి కష్టమైన పుస్తకం వెయ్యి పడగలు. నేను ఛాలెంజ్ చేస్తాను, మా ఏజ్ గ్రూప్ కాదు, ఇప్పుడు 30 ఏళ్లలోపు పిల్లలు ఎవరన్నా అనర్గళంగా అనర్గళంగా వెయ్యి పడగల పుస్తకం ఒక 10 పేజీలు చదివితే నేను తప్పకుండా వాళ్ళని మంచిగా వాదిస్తాను. అంత కఠినమైన తెలుగేనా అనిపిస్తుంది మనకు, అంత కష్టమైన కఠినమైన తెలుగు భాష చదువుదామని చాలామంది బుక్స్ ఎగ్జిబిషన్లో కొనుక్కుంటారు, మళ్ళీ అది కబోర్డ్లకు మాత్రమే పరిమితం అయిపోతుంది అలంకారం లాగానే. ఎందుకంటే అది పివి గారు హిందీలోకి తర్జుమా చేసినట్ట నేను చదువుకున్న వాడిని అయ్యుండి పుస్తకం లేకపోవడం ఏంటి అని ఒక ఫీలింగ్తో అలాంటి పుస్తకాలు అమ్ముడుపోతుంటాయి, కొంటారు, కబోర్డ్లో పెడతారు. సో అంత కఠినమైన గ్రాంధిక స్థాయి నుంచి ఒక పుస్తకం రాసినట్టే అందరికీ తన భావావేశం అంటారు. అది కవులు కావచ్చు, కళాకారులు కావచ్చు, చిత్రకారులు కావచ్చు, ఎవరైనా సరే ఒక మనసులో ఒక భావం దొరుకుతుంది. ఆ భావాన్ని ఎదుటి మనిషికి చెప్పాలి. మన మాధ్యమం ఒక కవి అయితే పద్య రూపంలో, ఒక రచయిత నవల రూపంలో కావచ్చు, కథ రూపంలో కావచ్చు, ఒక చిత్రకారుడు అయితే తన రంగుల మేడలతో కావచ్చు, రేఖలతో కానీ మనం చెప్పుతాము ఆ భావం. అయితే ఆ భావం కరెక్ట్గా అదే భావం కలిగించిందా చూపరులకి అనేది ఇక్కడికి వస్తుంది. ఎప్పుడైతే అది తప్పకుండా చూపరులకి అటువంటి భావమే కళాకారుడికి ఏదైతే అనిపించిందో, కవికి ఏదైతే అనిపించిందో ఆ భావాన్ని మనము ఎదుటి వ్యక్తికి వ్యక్తీకరించగలిగినాము అంటే అప్పుడు అది సక్సెస్ అన్నట్టు. కానీ కొంతవరకే పరిమితమైన ఒక సాహిత్యం కాకుండా ప్రజలలోకి తీసుకుపోయే ఒక ఉయ్యాల పాట రూపంలో ఒక మహానుభావుడి చరిత్రను రాయడం అనేది చాలా గొప్ప విషయం.
చిన్నప్పుడు మా ఊరు ఎప్పుడైనా సరే పోతుంటే మొట్టమొదటి కనిపించేది ఇక్కడ మా తమ్ముళ్ళు ఉన్నారు, మా మరిది గారు, మా చెల్లెళ్ళు ఉన్నారు, ఇక్కడ అంతా ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉన్నారు. కొత్త విషయం ఏం చెప్పడం లేదు. మా ఊరికి వెళ్తుంటే మొట్టమొదటి కనిపించేది చెరువు, చెరువు కొస. అక్కడ చెరువు ప్రారంభం అక్కడి నుంచి, ఊళ్ళో ఉంటే చెరువు కొస, ఇక్కడైతే మొదలు. అక్కడ కొంచెం పెద్దగా అనుకూలమైన పెద్ద ప్లేస్. అక్కడ ఎంటర్ కాగానే ఆ గ్రౌండ్ కనిపిస్తుంది. ఆ గ్రౌండ్ చూడంగానే అనిపిస్తుంది మనకు చిన్నప్పటి బతుకమ్మ పాట. ఎందుకంటే అక్కడనే బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో ఇప్పటిదాకా పాడారు చక్కగా. ఆ పాట పాడు అన్ని రకరకాలు మన చెవులలో నాకైతే స్పెషల్లీ బాగా అది గింగురు అంటూనే ఉండే. ఒకేసి కూపేసి చందమామ అని ఇలాంటి చందమామ పాటలు, ఉయ్యాల పాటలు వాటినాడు అవన్నీ చెవులో గింగురు అంటూ ఉంటాయి. అంటే ఇది బతుకమ్మ అనేది ఒక తెలంగాణకి అస్తిత్వం అసలు. అట్లాగే బుర్రకథలు అనేక రూపాలు, బండి వెనక బండి కట్టి ఆ పాట మీ అందరికీ జ్ఞాపకం ఉంటున్నట్టు ఎక్కువ జ్ఞాపకం పాడే అవకాశం లేదు. అలాంటి పాటలన్నీ కూడా జనబాహుళ్యానికి ఎందుకు పోయినాయి అంటే, ఒక కామన్ పర్సన్, ఏదైనా చదువుకోని వాడు, ఒక మామూలు అజ్ఞాని కూడా ఆ పాట విని మళ్ళీ దుబరాయించగలరు. అంటే మళ్ళీ పాడగలిగేంత ఈజీగా ఆ సాహిత్యం ఉన్నప్పుడే, సరళంగా ఉన్నప్పుడే, జనబాహుళ్యంలో ఉన్నప్పుడే ఆ కథ అంటే ఆ ప్రక్రియ సారవంతమైంది, లేకపోతే ఆ ప్రక్రియ సక్సెస్ అయిందని నేను అనుకుంటాను. Maybe I'm right or wrong. అయితే చిన్న క్రిటిసిజం అప్రిసియేషన్ అని కొన్ని రోజులు ఒక ఏదో ఉత్సాహం ఉంటుంది కదా, యంగ్ ఏజ్లో అన్నీ నేర్చుకోవాలనే ఉత్సాహంతో నేర్చుకున్న ఆ ప్రక్రియ అక్కడ దాని నుంచి నేను విశ్లేషించగలిగినాను. ఈ పాట, ఈ పుస్తకానికి ముందు మాట నన్ను రాయమన్నప్పుడు నాకు చాలా బాగా అనిపించింది. నేను కూడా మా వంగల గురించి చాలా అడుగుతుంటారు మా మదర్ని, మా తమ్ముడిని, ఇక్కడ ఉంది, అది అక్కడ ఉంది, ఈ గుట్ట పేరు ఏమంటారు, ఆ చెరువు పేరు ఏమంటారు, మార్చేసిందా ఇంకా అట్లాగే ఉన్నాయా. మా ఊళ్ళో మా ఇంటి ముందు కూడా బొడ్రాయి బొమ్మ ఉంది, ఇంకా బొమ్మాయి గ్రామం దేవత. అయితే చివరిగా ఒక మాట మీ అందరితో షేర్ చేసుకోవాలని, తెలంగాణకి ప్రకృతికి చాలా చాలా క్లోజ్గా ఉంటారు. ఎవరైతే ప్రకృతితో చాలా దగ్గరగా ఉంటారో వాళ్ళు బాగా ప్రతిభావంతులు అని నేను తలుస్తాను. అమ్మమ్మ గారి ఇల్లు ఇటువైపు, మా నాయనమ్మ అమ్మగారి ఇల్లు ఇటువైపు, ఇటువైపు మా అమ్మగారి ఇల్లు అయితే ఇటువైపు మా నాయనమ్మ అమ్మగారి ఇల్లు. హన్మకొండ వైపు పోతే మా అమ్మగారి ఇల్లు వస్తుంది, ఇటువైపు పోతే మా నాయనమ్మ అమ్మగారి ఇల్లు వస్తుంది. నర్సంపేట వైపు లక్నేపల్లి పోతే. కానీ తాతగారి ఇల్లు అనం కదా మనం.
అమ్మ ప్రకృతి అమ్మతోనే మనం చాలా మమేకం అవుతాం. ఇలాంటి మంచి పాటలు ఇంకా జన బాహుళ్యానికి బాగా ఇష్టమయ్యేటట్టుగా మీరు రాయాలని. అన్ని ప్రక్రియలే రైటింగ్సే కదా. కొందరు ఏమంటారు, కొన్నిటికే పరిమితులు కావాలంటారు. పరిమితులు వద్దు మనకి, no limitation, sky is the limit అని నేను అంటాను. Thank you so much giving me this opportunity.
వాస్తవంగా బొడ్రాయి పుస్తకం ఏదైతుందో దాంట్లో కనిపించే ఇన్సైడరే పివి నరసింహారావు గారు. పివి నరసింహారావు గారి ఇన్సైడర్ కూడా ఒక అద్భుతమైన పుస్తకం. అది ఆల్బర్ట్ కామే ఎగ్జిస్టెన్షియలిజం, అస్తిత్వవాదానికి సంబంధించిన ఫిలాసఫీని పరిచయం చేసే క్రమంలో ఒక అద్భుతమైన పుస్తకం రాస్తాడు. ఆ పుస్తకం పేరు అవుట్ సైడర్. ఆల్బర్ట్ కామే రాసిన అవుట్ సైడర్ పుస్తకం ఏదైతుందో అది చాలా అద్భుతంగా పుస్తకం చదివిన తర్వాత ఒక నెల రోజుల దాకా ఆ పుస్తక జ్ఞాపకాల నుంచి బయటకు రాలేకపోయాను. దాని తర్వాత పివి నరసింహారావు గారు ఇన్సైడర్ రాస్తారు. ఆ పుస్తకం కవర్ పేజీ కూడా చాలా అద్భుతంగా చిత్రీకరించారు. వారికి నేను అభినందనలు ఎవరు చేశారు కానీ రెండు ఫోటోలు వేస్తారు. పివి నరసింహారావు గారికి ఆయన అవుట్ సైడర్ గా కనిపించే పివి నరసింహారావు గారు, అలాగే ఇన్సైడర్ గా కనిపించే పివి నరసింహారావు గారి మధ్య మాకు చాలా వైవిధ్యాలు కనిపిస్తూ ఉంటాయి. ఒక రెండు మూడు అంశాలు ప్రస్తావించి నేను ముగించే ప్రయత్నం చేస్తాను. నేను చాలాసేపు మాట్లాడాలనుకున్నాను, కానీ సమయం కూడా ఉంది. పెద్దల ఉపన్యాసం కూడా నేను వినాలనుకుంటున్నాను. వాణిదేవి గారి ఉపన్యాసం ఒక రెండు విషయాలు మాత్రమే చెప్తాను. అదేంటంటే, విద్యార్థిని, తెలంగాణ ఉద్యమకారుని, తెలంగాణ ఉద్యమాన్ని ఢిల్లీలో, తెలంగాణ ఉద్యమానికి అధికార ప్రతినిధిగా నేను ఢిల్లీలో ఇంగ్లీష్లో, హిందీ భాషలో మాట్లాడే సందర్భంలో పివి నరసింహారావు గారి గురించి మొట్టమొదటిసారిగా నేనంటే అంతకుముందు రాజనీతి శాస్త్ర విద్యార్థిగా, గోల్డ్ మెడలిస్ట్గా వారు చదవడం వేరు. తెలంగాణ కోణంలో పివి నరసింహారావు గారిని చదివే సందర్భంలో 1971లో వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 72 వరకు కంటిన్యూ అవుతారు. మనకు తెలియని కొన్ని రహస్యాలు ఉన్నాయి, కొన్ని విషయాలు ఉన్నాయి. అవి తెలంగాణ విద్యార్థులకు చెప్పాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. అదేంటంటే పివి నరసింహారావు గారు చాలా గొప్ప సోషలిస్ట్. మొట్టమొదటిసారిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తీసుకొస్తాడు. అది ఆందోళన జమీందారులకు నచ్చక, జాగీర్దారులకు నచ్చక జయాంధ్ర మూమెంట్ తీసుకొస్తాడు. చాలా మంది ఏమనుకుంటా ఉంటారంటే ఇక్కడ జై తెలంగాణ మూమెంట్ వచ్చింది కాబట్టి అక్కడ జయాంధ్ర మూమెంట్ వచ్చింది అనుకుంటున్నారు. తప్పదు. జై తెలంగాణ మూమెంట్ ప్రజల మూమెంట్, ప్రజలు పార్టిసిపేట్ చేసే మూమెంట్. మొట్టమొదటిసారిగా ఆరంభమయ్యే ఏ మూమెంట్ అయినా ప్రజల మూమెంట్గా ఉంటుంది. దాని కౌంటర్గా వచ్చే మూమెంట్ ఏదైనా రియాక్షనరీ మూమెంట్, అది ప్రజలకు అప్పు చేసే మూమెంట్. మరి పివి నరసింహారావు గారిలో ఉండే ఒక సోషలిస్ట్ భావాలు, ఎందుకంటే ఇక్కడ చాలా కాలము రెండే పార్టీ ఉండేది. కాంగ్రెస్ పార్టీ జై ఇన్ ఇండియా అనే నినాదం తీసుకుంటే, communist party land to the tiller, దున్నే వారికి భూమి వాళ్ళని నినాదం తీసుకుంది. కాబట్టి కాంగ్రెస్ నాయకుల మీద కమ్యూనిస్ట్ పార్టీ ప్రభావం ఉండేది, కమ్యూనిస్ట్ పార్టీ నాయకుల మీద కాంగ్రెస్ ప్రభావం ఉండేది. రెండు ప్రోగ్రెసివ్ ఆలోచనతో కూడుకున్న ఉద్యమాలే మనకు జరిగాయి. కాబట్టి పీవీ నరసింహారావు గారి మీద ఆ సోషలిస్ట్ ప్రభావమే ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తీసుకొస్తే తట్టుకోలేకనే జయాంధ్ర ఉద్యమం వచ్చింది. తెలంగాణ వాళ్ళ చరిత్రను మనం విస్మరించాం. రెండవ అంశం ఏంటంటే, వారు విద్యార్థిగా ఉన్నప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో నిజాం రాజును బాగా ప్రేర్ చేసే ప్రార్థనా గీతాన్ని బహిష్కరించారు ఆయన. కాబట్టి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఒక 24-25 మంది విద్యార్థులను ఉస్మానియా యూనివర్సిటీ బహిష్కరిస్తారు. అందులో గొప్పగా అనిపించే దేవులపల్లి వెంకటేశ్వర గారి కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు, పివి నరసింహారావు గారు కానీ, అంతకుముందు ఇక్కడ చాలా కాలం మంత్రిగా ఉన్న పెద్దలు హయగ్రీవాచారి గారు కానీ అందరూ కనిపిస్తారు. కానీ పివి నరసింహారావు గారి జీవితం అంతా కూడా ఆ రోజు నిజాం వ్యతిరేక ఒక ప్రగతిశీల ఉద్యమం జరిగినప్పుడు, జై ఇన్ ఇండియా అనే ఉద్యమం కాంగ్రెస్ పార్టీ నాయకత్వం జరిగినప్పుడు వారి పార్టిసిపేషన్ ఉంది. మిగతా కొందరు చదువు అక్కడే మానేస్తే వారు చదువుని ప్రేమించారు కాబట్టి ఈ ప్రాంతాన్ని వదిలిపెట్టి నాగ్పూర్ పోయి అక్కడ తన మాస్టర్ డిగ్రీ కంప్లీట్ చేసుకుంటాడు లా యూనివర్సిటీ. కాబట్టి దాని తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత రిఫార్మ్స్ జరగాలి. ఎప్పుడైనా రిఫార్మ్స్ జరిగితేనే ఆ స్వతంత్ర బలాలు ప్రధానంగా వాళ్ళకు దక్కే అవకాశం ఉంటుంది. అప్పుడు హైదరాబాద్ రాష్ట్రం యొక్క చరిత్ర భిన్నమైంది. ఎందుకోసం అంటే ఇక్కడ సమస్య భూమి సమస్య. కాబట్టి ఆచార్య వినోబా లాంటి వాళ్ళు ఇక్కడ భూదాన ఉద్యమాన్ని నిర్మించినప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా వారికి తోడుని నడుస్తారు పివి నరసింహారావు. అట్లాగే చరిత్ర పివి నరసింహారావు గారిని రాజీవ్ గాంధీ గారి మరణం తర్వాత ఆహ్వానిస్తుంది, చరిత్ర ఆహ్వానిస్తుంది. మనం చాలా గుర్తుపెట్టుకోవాలి, చరిత్ర మనుషులు గుర్తిస్తాము, మనుషులు ఎప్పుడు చరిత్రను గుర్తిస్తారు.
పండుగ ఎంత ఘనంగా జరుపుకుంటారో, ఎంత విశిష్టంగా జరుపుకుంటారో అంతటి ఉత్సాహాన్ని ఆ వాతావరణాన్ని ఈరోజు కల్పించినారు అని అంటే చక్రవర్తి రాధాకృష్ణ వారి సాహితీ వేదిక వారే. దాని అధ్యక్షులు శ్రీనివాసరావు గారికి ముందుగా హృదయపూర్వకంగా కృతజ్ఞత నమస్కారాలు సార్. అలాగే నా బొడ్డో పుస్తకాన్ని ఆవిష్కరించినటువంటి అప్పశయ్య నవీన్ గారికి, ఆ తర్వాత పివి నరసింహారావు గారి ఉయ్యాల పాట పుస్తకాన్ని ఆవిష్కరించిన శ్రీమతి సురభి వాణిదేవి గారికి ప్రత్యేకంగా, ఎందుకు అంటే చాలా ఒత్తిళ్లలో ఉన్నప్పటికీ ఈ కార్యక్రమం కోసం అంత దూరం నుంచి కూడా సమయాన్ని కల్పించుకొని కేవలం దీని కొరకు నన్ను ఆశీర్వదించడానికి రావడం అనేది నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. వారికి కూడా ప్రత్యేకమైనటువంటి పాదాభివందనాలతోటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. తర్వాత పివి సాహిత్య పీఠం సంతోష్ బాబు గారి గురించి ప్రత్యేకంగా చెప్పాలి. సార్, నేను ఈ విధంగా పుస్తకం రాస్తున్నాను అనగానే అందులో ఉన్నటువంటి కరెక్షన్స్ ఇట్లా ఇట్లా అని సార్ ఏ టైం అయినా కూడా చదివి మెసేజెస్ పెట్టడం చాలా సంతోషం అనిపించింది. ఇంత వయసులో కూడా టైపింగ్ ద్వారా చేసి చెప్పడం అనేది నాకు చాలా ఆదర్శంగా తీసుకోవాలి మనం. ఈ తరంలో అది నశిస్తుంది. అది సార్కి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. ఇక భక్తవత్సల రెడ్డి సార్ గారికి అయితే నేను ఎన్నిసార్లు శతాధిక వందనాలు చేసినా సరిపోదు. ఈరోజు ఈ పుస్తకం బయటికి రావడానికి మూల వ్యక్తి బొడ్రవుతూ అంటే బొడ్రవుతు సార్. ఎందుకు అంటే ఇది ఇందులో ఉన్నటువంటి జానపద అంశాలు మా సార్ కూడా అన్ని తెలియవు అసలు. నిజానికి ఆయన కూడా కదా సార్ చెప్పిన తర్వాత ఎందుకు అందులో అని చదివి ఉంటారు నాకు తెలుసు. అట్లా దాన్ని ఒక 100 మందికి చేరవేసిన ఘనత మాత్రం భక్తవత్సల రెడ్డి సార్ గారి. నిజంగా వారికి నా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా మా నాన్నగారు ఈ వేదిక మీద ఉండి నన్ను ఆశీర్వదించడానికి రావడం కూడా నాకు, నేను ఎప్పుడు కూడా ఈ విధంగా ఇద్దరు ఒకే వేదిక, నేను తన సమావేశానికి వెళ్ళి ముందర కూర్చోవడం, చూడడం, ప్రముఖ వ్యక్తులను కలవడం ఇదే జరిగింది. కానీ ఇది ఒక అదృష్టం. ఈ అదృష్టానికి నిజంగా కారణమైన వేదిక మాత్రం ఈ వేదిక. అందుకని అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. దీనికి వెనుక ఉండి నన్ను నడిపిస్తున్నటువంటి మా అమ్మా నాన్నలకి, నా తోబుట్టువులకి, తర్వాత మా శ్రీవారికి, తర్వాత మా చిన్నారికి కూడా చెప్పాలి. ఎందుకంటే ఏదైనా పెన్ను పేపర్ రాసే దాని నుంచి నన్ను టైప్ చేసుకుంటే సరిపోతుంది. అది ఏ రకంగా ఎవరు ఏ రకంగా అడిగినా కూడా చేసే లెవెల్కి తీసుకొచ్చినాను. అది కూడా అందుకని ఆమెకు కూడా నేను కృతజ్ఞత చెప్పాలి. ఇంకా నా పాఠకులు బంధుమిత్రులే, ఎప్పటికప్పుడు వాళ్ళు ఎప్పుడు చదువుతారో తెలియదు కానీ చదివిండ్రు అని అంటే ఖచ్చితంగా ఫోన్ చేసి, ఇక ఎస్ఎల్టీఏ యూనియన్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు నేను కలిసినప్పుడు ఆ విషయాన్ని గుర్తు చేసి మరీ చెప్పడం అనేది చాలా సంతోషంగా ఉంటుంది.